నిన్న చైన్ స్నాచింగ్కి సంబంధించిన ముద్దాయిల్ని పట్టుకొని రిమాండ్ పెట్టడం జరిగింది. అసలు ఆ కేసుకు సంబంధించిన వివరాలు ఏమనగా, ఫిబ్రవరి నెల శివరాత్రి రోజున బత్తుల శ్రీను అనే పూజారి హత్య గావించబడ్డాడు. ఆ బత్తుల శ్రీ శ్రీను అనే పూజారికి బావ వరుస అయిన తిరుపతిరావు అనే అతను నవాబ్పేటలో ఉంటాడు. నవాబ్పేటలో అతను ఆ రోజు నుంచి కూడా మా బావ మా బావగారిని చంపిన అతన్ని ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి నిర్ణయించుకొని అతన్ని చంపిన కిషోర్ అనే అతన్ని ఏదో రకంగా చంపాలనే ఉద్దేశంతో ధనం బోర్డులో ఉన్న గోళ్ళ గోపితో కలిసి ఇద్దరు అతని ఇంటి దగ్గరికి వెళ్ళి అతన్ని వెంబడించడం జరిగింది. వెంబడించి అతను ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అతని ఇంటి దగ్గర ఉన్న పల్సర్ బైక్ని వీళ్ళ దొంగ దొంగిలించి దానితో ఏ ఏ నేరాలైనా చేస్తే ఆ బైక్తో వీళ్ళ వీడి మీదకి వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ఆ బైక్ని తీసుకెళ్లి నందిగామలో ఇటుకల బట్టీలో దాచిపెట్టారు. దాచిపెట్టి సమయం కోసం వెయిట్ చేసి గోళ్ళ గోపి గతంలో మంగళగిరిలో ఉండేవాడు. ఆ టైంలో గోళ్ళ గోపికి పరిచయస్తులైన మంగళగిరికి సంబంధించిన మచ్చా వెంకటేష్ అలియాస్ రవీందర్ రెడ్డి, పఠాన్ బాషా అనే వాళ్ళతో కలిసి ఏదో రకంగా ఇదంతా వివరించాడు. ఎలాగైనా అతను చంపాలనే విషయాన్ని వివరిస్తే వాళ్ళు ఇక్కడికి నందిగామ వచ్చి మర్డర్ మర్డర్ కాకుండా ఇదే దాని మీద చైన్ స్నాచింగ్లు చేసినా కానీ అతనే ముద్దాయి అవుతాడు కాబట్టి ఈ బైక్ మీద చైన్ స్నాచింగ్లు చేద్దామనే ఉద్దేశంతో వీళ్ళు చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. మొదటగా ఆ రోజు అనుకున్న ప్రకారం నందిగామలో రెండు చోట్ల, జగ్గయ్యపేటలో ఒక చోటన చైన్ స్నాచింగ్ చేసి వీళ్ళు పరారయ్యారు. అయితే కేవలం సిపి సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన జగ్గయ్యపేట నియోజకవర్గంలో వర్గంలో స్టేట్లోనే ఫస్ట్ టైం సీసీ కెమెరాల నియోజకవర్గంగా గుర్తింపు పొందింది. అదేవిధంగా అఫెన్స్ జరిగిన వెంటనే త్వరితగతిన మన సీసీ ఫుటేజీల ఆధారంగా జగ్గయ్యపేట నుండి నందిగామ వరకు అన్ని ఫుటేజీలు వరుస క్రమంలో చూసుకుంటా వెళ్ళి నిందితుల్ని ఒక నిందితుల యొక్క ఫేస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని ప్రకారం ఆ జైలు రిలీజ్ సిస్టమ్ ఏదైతే ఉందో రీసెంట్గా జైలు రిలీజ్ అయిన వాళ్ళందరి ఫోటోలతో కంపేర్ చేసి వీళ్ళని గుర్తించి వీళ్ళని కన్ఫర్మ్ చేసుకొని ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.